Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మరి వచ్చే విద్యా సంవత్సరం నుంచి 1 నుంచి 6వ తరగతుల వారందరికీ కూడా ఈ యొక్క ఆంగ్ల మాధ్యమాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రాబోయే డిఎస్సిలో కూడా దీని యొక్క ప్రభావం అయితే ఉంటుంది. ఇప్పటివరకు కూడా ఎవరైతే తెలుగు మీడియం మనకు ప్రిపరేషన్లో మునిగి ఉన్నారో సో వీరందరూ కూడా రేపు ఆంగ్ల మాధ్యమాన్ని బోధించేందుకు నైపుణ్యాన్ని కూడా సమకూర్చుకోవాలి కాబట్టి కంపల్సరీగా ఇంగ్లీష్ మీద అయితే ఫోకస్ అనేది చేయాలి. సో రాబోయే అన్నీ కూడా మనకు ఆంగ్ల మాధ్యమానికి సంబంధించి ఈ యొక్క వేకెన్సీ అనేది ఫిల్అప్ అని చేస్తారు కాబట్టి తప్పకుండా మీరు ఆంగ్లం మీద దృష్టి అనేది సాధించాలని చెప్పి ఇక్కడ మనకు చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో వచ్చే విద్యా సంవత్సరం నుంచి మనకు 1 నుంచి 6వ తరగతి వారందరికీ కూడా ఈ యొక్క ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టబోతున్నారు అన్నమాట. సో ఎస్సీఆర్టీకి సంబంధించిన సిఫార్సులకు ప్రభుత్వం ఇప్పటికే ఆమోదం కూడా తెలిపినట్లుగా సమాచారం అయితే ఉంది. అయితే కొన్ని మైనార్టీ భాషా మాధ్యమాలు అయినటువంటి ఉర్దూ, తమిళ్, కన్నడ, ఒరియా స్కూల్స్ ఏవైతే ఉంటాయో సో ఇవి మాత్రం యథావిధంగా కొనసాగుతాయంట. ఆ స్కూళ్ళలో విద్యార్థుల అవసరానికి అనుగుణంగా ఆంగ్ల మాధ్యమం తరగతులు అనేది సమాంతరంగా కొనసాగించవచ్చు. తెలుగు సబ్జెక్ట్ అనేది 1 నుంచి 10వ తరగతి వరకు తప్పనిసరిని చేస్తూ ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో ఎస్సీఈఆర్టీ తెలుగు సబ్జెక్ట్ పాఠ్యపుస్తకాలను పటిష్టంగా తీర్చిదిద్దింది అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, సో కంపల్సరీగా మనకు ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమం అనేది ఉండబోతుంది కాబట్టి మనం అంటే ఏదైతే మనకు కాబోయే ఉపాధ్యాయులు అయితే ఉన్నారో సో వారు రేపు డిఎస్సి, టెట్ ఎగ్జామ్స్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో దాంట్లో కూడా మనకు కీలకంగా ఇంగ్లీష్ అనేది మారబోతుంది. ఓకేనా? సో తప్పనిసరిగా మనం డిఎస్సి ప్రిపరేషన్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా ఇంగ్లీష్ మీద పట్టును సాధించాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఆంగ్ల మాధ్యమంలో బోధించాల్సిన నైపుణ్యాలు మనం సంపాదించుకోగలిగితేనే రేపు మనం టీచర్ జాబ్లో సక్సెస్ అనేది అయ్యేందుకు అవకాశాలు అయితే ఉంటాయి. మరి రాబోయే డిఎస్సిలో కూడా ఈ యొక్క వేకెన్సీ అనేవి భారీగానే ఉండేందుకు అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ఇప్పటి నుంచే ప్రిపరేషన్లో మునగాలి అని చెప్పి నా యొక్క ఆలోచన అన్నమాట. సో గతంలో మాదిరిగా అన్నీ కూడా తెలుగులోనే చదువుదామని చెప్తే మనం సక్సెస్ అనేది సాధించేందుకు అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల ప్రతిరోజు కూడా మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని కాకుండా ఖచ్చితంగా మీరు డైలీ ప్రిపరేషన్లో మునిగితే సో తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్ని క్రాక్ అనేది చేసేందుకు అవకాశాలు అయితే ఉంటాయి. సో వీలైనంత త్వరలో తప్పకుండా మీకు వీటికి సంబంధించిన పూర్తి వీడియోస్ అనేది అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? సో ఇంగ్లీష్ మాధ్యమానికి సంబంధించిన బుక్స్ అనేది బాగా రిఫర్ అనేది చేస్తూ ఉండండి. తప్పకుండా మీకు ఆ యొక్క సబ్జెక్ట్ మీద అవగాహన అనేది రావడం జరుగుతుంది. ఓకే, కొత్త టెక్స్ట్ బుక్స్ అనేవి మనకు వస్తున్న నేపథ్యంలో సో నెక్స్ట్ మనకు రాబోయే డిఎస్సిలో కూడా ఈ యొక్క ప్రభావం అనేది మరి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ అనేది చదవాలా లేదంటే న్యూ టెక్స్ట్ బుక్స్ అనేది చదవాలనేది కూడా మనకు క్లారిటీ అయితే రాబోతుంది. ఓకే, నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత మనం ఓల్డ్వా న్యూవా అనేది వారు క్లారిటీ అయితే ఇస్తారు. బట్ అంటే ఇప్పటి నుంచే మనం ఈ యొక్క ప్రిపరేషన్లో కొనసాగినట్లయితే తప్పకుండా ఆ యొక్క సబ్జెక్ట్ మీద మనకు ఎంతో నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది. సో తప్పకుండా బాగా చదువుతూ ఉండండి. ఓకే, సో వీలైనంత త్వరగా వీటికి సంబంధించి మీకు అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.